రాసిపెట్టినవరుడు. పూర్వం ఉగ్రసేన మహారాజుకు మాధవి అని ఒకతే కూతురుండేది. ఆమె అపూర్వమైన సౌందర్యవతి. అందుచేత ఆ పిల్లకు పెళ్లి చేయవలసిన సమయం దగ్గర పడుతున్న కొద్దీ రాజుకు తీరని బెంగ పట్టుకున్నది. ఇంత అందగత్తెకు తగిన వరుడు ఎక్కడ దొరుకుతాడు? కాకి ముక్కుకు దొండపండు కట్టినట్టుగా మాధవిని సామాన్యుడికిచ్చి ఎలా పెళ్లి చేయటం? ఉగ్రసేన మహారాజు దేశదేశాల రాజకుమారుల పటాలు తెప్పించి చూశాడు. వారిలో ఒక్కరూ మాధవి కాలిగోరికి పోలేటట్టు కనపడలేదు. చివరికి ఆయన తన మంత్రి అయిన సుబుద్ధితో, మంత్రి, అమ్మాయికి తగిన వరుడు దొరికే ఉపాయమేమిటి అని అడిగాడు. మహారాజా, రాజకుమారుడే కావాలనేమిటి? అమ్మాయి గారికి సరివచ్చే అందగాడు ఎవరు కనిపించినా వివాహం జరిపిద్దాం అన్నాడు మంత్రి. అది మొదలు రాజుగారు అందగాళ్ల కోసం దేశం నలుమూలలా వెతికించాడు. అందచందాలు గల యువకులు చాలామంది కనిపించారు. కానీ వారిలో ఒక్కడు మాధవికి భర్త కాదగినవాడు కాడు. రాజుగారి విచారం మరింత అయ్యింది. ఒకనాడాయన నిద్రపోతూ ఉండగా ఒక చిత్రమైన కల వచ్చింది. ఆ కలలో బ్రహ్మదేవుడు కనిపించి, పిచ్చివాడా, నీ కుమార్తె పెళ్లి కోసం ఎందుకు ఆరాటపడతావు? ఆమెకు ఆమెకు కాబోయే భర్తకు నేను అదివరకే ముడివేసి ఉంచాను అన్నాడు. దేవా, ఆ వరుడెవరు? వాడి పేరేమిటి అని రాజు బ్రహ్మను ఆత్రంగా అడిగాడు. వాడి పేరు కొరరవట్ అని చెప్పి బ్రహ్మ అంతర్ధానమయ్యాడు. రాజు నిద్రలేచినాక కల జ్ఞాపకం ఉంది కానీ మాధవికి కాబోయే వరుడి పేరు మర్చిపోయాడు. అది మనిషి పేరులాగా కూడా ఆయనకు తోచలేదు. కల వచ్చినా కూడా ప్రయోజనం లేకపోయింది. మరి కొన్నాళ్ళు గడిచాక రాజుకు బ్రహ్మ మళ్లీ కలలో కనిపించి, నీ అల్లుడు అదివరకే నిర్ణయమయ్యాడని చెప్పాను కదా, ఇంకా ఎందుకు విచారిస్తున్నావు అని కోప్పడ్డాడు. దేవా, ఆ అల్లుడి పేరేమిటి అని రాజు ఎంతో భక్తిగా అడిగాడు. కొరరవట్ అని చెప్పి బ్రహ్మ మాయమయ్యాడు. రాజుకు ఈసారి ఈ విడ్డూరమైన పేరు జ్ఞాపకం ఉంది. మర్నాడు తెల్లవారగానే ఆయన సుబుద్ధితో, మంత్రి, మన అమ్మాయికి కొరరవట్ భర్త అవుతాడట. బ్రహ్మదేవుడు స్వయంగా కలలో చెప్పాడు. అటువంటి పేరు గల వాళ్ళు ప్రపంచంలో ఉంటారనుకోను. అయినా ఎక్కడన్నా ఉంటే పట్టి తెప్పించు. వాడు అన్ని విధాల అమ్మాయికి తగిన వరుడై ఉండాలి. లేకపోతే బ్రహ్మదేవుడు అమ్మాయి పెళ్లి విషయమై ఇంత శ్రద్ధ తీసుకోడు అన్నాడు. మహారాజా, ఈ పేరు చాలా రహస్యంగా ఉంచండి. లేకపోతే ఎవడో ఒకడు ఇదే పేరు చెప్పుకుని అమ్మాయి గారిని పెళ్లాడేయగలడు అని మంత్రి హెచ్చరించాడు. తర్వాత ఆయన కొందరు తెలివిగల దూతలను ఏరి, మీరు దేశమంతటా తిరిగి విడ్డూరమైన పేర్లు గలవారుంటే ఆ పేర్లు వారుండే చోట్లు రాసుకురండి అన్నాడు. వాళ్ళు బయలుదేరి వెళ్ళి అనేక విడ్డూరమైన పేర్లు రాసుకువచ్చారు. వారిలో ఒకడు కురరవట్ అనే పేరు రాసుకువచ్చాడు. అది చూసి మంత్రి నిర్ఘాంతపోయి, ఎవరితను, ఎక్కడ ఉంటాడు అని అడిగాడు.
అతనొక కోయ కుర్రవాడు. మన నగరానికి తూర్పుగా ఉన్న అరణ్యంలో చూశాను అన్నాడు దూత. సుబుద్ధి వెంటనే రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, మీరు చెప్పిన పేరు గలవాడు ఒకచోట ఉన్నట్టు కబురొచ్చింది. నేను వెళ్ళి అతని సమాచారం తెలుసుకుని వెంట పెట్టుకుని తీసుకువస్తాను అన్నాడు. రాజు సరేనన్నాడు. 3 రోజుల కల్లా మంత్రి తిరిగి వచ్చాడు. ఆయన వెంట ఒక బక్క చిక్కిన కుర్రవాడున్నాడు. అతని శరీరం కారు నలుపు, తలమీది జుట్టు అట్టలు కట్టి ఉంది. అతని ఒంటి మీద సరిగా బట్టలు కూడా లేవు. రాజుగారు ఆ కుర్రవాణ్ణి గమనించను కూడా లేదు. ఏం మంత్రి, వరుణ్ణి తెచ్చానంటివి కదా, ఒక్కడివే వచ్చావే? అతను రానన్నాడా? లేక మనం అనుకున్న పేరు కలవాడు కాడా? బెల్లం కొట్టిన రాయిలాగా మాట్లాడవే అన్నాడు రాజు. సుబుద్ధి హీనస్వరంతో, ఏం చెప్పేది మహారాజా, నా నోటి వెంట మాటలు కూడా రావటం లేదు. మనం అనుకున్న కుర్రవాడు వీడే అంటూ తన వెంట వచ్చిన కోయ కుర్రవాణ్ణి చూపాడు. రాజుగారి ముఖం ఒక్కసారి తెల్లబడి అంతలోనే ఎర్రగా అయిపోయింది. ఆయన కోపంతో, వీడా వీడా, వీణ్ణి నాదాకా కూడా తెచ్చావెందుకు? వెంటనే తీసుకుపోయి హతమార్చెయ్యి. బ్రహ్మదేవుడు ముళ్ళు ఏమవుతాయో చూద్దాం, వెంటనే తీసుకుపో అని అరిచాడు. మంత్రి కోయ కుర్రవాణ్ణి వెంట పెట్టుకుని తిరిగి అడవికి బయలుదేరాడు. రాజుగారికి కోపం వచ్చిందంటే రాదా? ఆయన మటుకు చూస్తూ చూస్తూ పండులాంటి తన కుమార్తెను ఈ దిష్టిబొమ్మకు ఎలా ఇచ్చి చేస్తాడు? ఇంతకన్నా 1000 రెట్లు అందము ఐశ్వర్యము కలవారినే రాజుగారు తోసిపారేసి ఉన్నాడాయే. అయితే సుబుద్ధికి ఒక్కటే బాధ కలిగించింది. అదేమిటంటే ఈ కుర్రవాడి ప్రాణం అకారణంగా తీయటం. నిజానికి అతను ఏ పాపము ఎరగడు. తనను చంపమని రాజుగారు ఆజ్ఞ ఇచ్చిన సంగతి కూడా అతనికి తెలియదు. అతనికి అరణ్యం తప్ప మరేమీ తెలిసినట్టు లేదు. అరణ్యం వదిలినది మొదలు తిరిగి అరణ్యానికి తిరిగి వచ్చిందాకా అతనికి అంతా అయోమయంగానే ఉంది. వాళ్ళిద్దరూ అరణ్యంలో ప్రవేశించగానే అతనికి మళ్ళీ జవం వచ్చింది. కనిపించిన పళ్ల చెట్టల్లా ఎక్కి మంచి మంచి అడవి పళ్ళు కోసి తాను తింటూ సుబుద్ధికి కూడా ఇచ్చాడు. అది చూసి సుబుద్ధికి అతని మీద మరింత దయ కలిగింది. నేను నా చేత్తో వీడి గొంతు కొయ్యలేను, అటు రాజుగారి మాట కూడా దాటటానికి వీల్లేంది. అందుచేత ఇతను చచ్చిపోవటానికి ఇంకేదైనా ఉపాయం ఆలోచించాలి అనుకున్నాడు సుబుద్ధి. ఆ ఉపాయం కూడా ఆయనకు త్వరలోనే తట్టింది. ఆయన తల ఎత్తి చూసేసరికి అంత దూరాన వాసుకి కొండ కనిపించింది. ఆ కొండ మీద ఒక పెద్ద సరస్సు ఉన్నది. దాన్ని వాసుకి సరస్సు అంటారు. ఆ సరస్సు దగ్గరికి వెళ్ళి ప్రాణాలతో తిరిగి వచ్చిన వారు లేరు. ఆ సరస్సులో కాలు పెట్టిన వారిని వాసుకి అనే ఒక గొప్ప సర్పరాజు ఈడ్చుకుపోతాడని ప్రతీతి. సుబుద్ధి కోయ కుర్రవాడితో, ఒరే, నీ వల్ల నాకొక చిన్న పని కావాలి. ఆ కనిపించే కొండకు వెళ్ళి దాని మీద ఉండే సరస్సు నుంచి నువ్వు మోయగలిగినంత ఇసుక గులకరాళ్ళు తీసుకుని నా దగ్గరికి రా, నీకు మంచి బహుమానం ఇస్తాను అన్నాడు. అందాక నువ్విక్కడే ఉంటావా దొరా అన్నాడు కుర్రవాడు.
మనం వెళ్ళామే ఆ నగరానికి రా. ఇదిగో నా ఉంగరం, దీన్ని వేలికి పెట్టుకో. ఆ నగరానికి వచ్చి ఈ ఉంగరం చూపిస్తే ఎవరు పడితే వారు నిన్ను నా దగ్గరికి చేరుస్తారు. ఇందా ఈ కాసు నీ దగ్గర ఖర్చుకుంచు అంటూ సుబుద్ధి తన చిటికెన వేలి ఉంగరం తీసి అతని మధ్య వేలికి పెట్టి అతని చేతికొక బంగారు కాసు ఇచ్చాడు. అవి రెండూ తీసుకుని ఆ కుర్రవాడు ఉత్సాహంతో వాసుకి పర్వతం కేసి బయలుదేరాడు. అక్కడికి చేరటానికి అతనికి 3 రోజులు పట్టింది. అయితే దారి పొడుగున అరణ్యమే. అరణ్యంలో బతకటం అతనికి ఉగ్గుపాలతో నేర్చిన విద్య. అందుచేత అతను 3 రోజులు సునాయాసంగా ప్రయాణం చేసి వాసుకి పర్వతం చేరి సరస్సుండే చోటికి ఎక్కాడు. 3 రోజుల ప్రయాణం కన్నా అతనికి ఆ పర్వతం ఎక్కటం శ్రమ అనిపించింది. ఎందుకంటే ఎండ చాలా తీవ్రంగా ఉంది. చివరకు వాసుకి సరస్సు కనిపించగానే అతనికి ప్రాణం లేచి వచ్చినట్టు అయ్యింది. వెనక ముందు చూడకుండా అమాంతం నీటిలోకి దూకి చాలాసేపు ఆనందంగా ఈదులాడాడు. అదృష్టవశాత్తు వాసుకి అనే సర్పరాజు గాని మరొక పాము గాని వచ్చి అతన్ని మింగలేదు. సరస్సులో ఈదినంతసేపు ఈది అతను నీటి అడుగు నుంచి బోలెడంత ఇసుక రాళ్ళు ఒడ్డుకు చేరవేసి దాన్ని తన చొక్కాలోనే మూట కట్టుకున్నాడు. అతనికి 2 విషయాలు ఆశ్చర్యం కలిగించాయి. ఎప్పుడూ నల్లగా ఉండే తన చేతులు పచ్చగా అయిపోయాయి. తీరా చూస్తే తన ఒళ్ళంతా పచ్చగా మారిపోయి ఉంది. ఇంకొకటి ఏమిటంటే ఈ సరస్సులో ఉండే ఇసుక రాళ్ళు చాలా అద్భుతంగా ఉన్నాయి. అందుకే ఈ దొరగారు వాటిని తెమ్మన్నాడు అనుకున్నాడు అతను. ఇక తాను ఆ పెద్ద మనిషి వద్దకు తిరిగిపోవాలి. అందుకని అతను సరస్సు ఒడ్డున ఉన్న గుట్టల మీదికి వచ్చి కొండ అవతలి వైపు చూశాడు. కొండ కిందనే ఒక నగరం కనిపించింది. అతను చూసినదే ఒక్క నగరం కావటం చేత ఈ నగరం ఆ నగరమే అనుకుని గబగబా కొండ దిగి సాయంకాలానికల్లా నగరం ప్రవేశించాడు. తన వేలిన ఉన్న ఉంగరం ఎంతమందికి చూపినా ఒక్కరు కూడా గుర్తించలేదు. అతనికేమో ఆకలి దహించుకుపోతూ ఉంది. మంత్రి ఇచ్చిన కాసు పెట్టి తినుబండారాలు కొనుక్కు తిన్నాడు. తర్వాత అతను ఆ నగరం వదిలిపెట్టి రహదారిన బయలుదేరి ఇంకొక నగరం చేరాడు. అక్కడ కూడా అతని దగ్గర ఉన్న ఉంగరాన్ని ఎవ్వరూ గుర్తించలేదు. అతనికి ఆకలిగా ఉంది. చేతిలో ఏమీ ధనం లేదు. ఈ గులకరాయి ఇస్తే ఎవరన్నా డబ్బిస్తారేమో. గొప్పవాళ్ళు విలువలేని వస్తువులు కోరరు. ఈ గులకరాళ్లకు ధర ఉండవచ్చు. అందుకే ఆ పెద్ద మనిషి వీటిని తెమ్మన్నాడు. ఒక చిన్న రాయి అమ్మితే అంతలో ఆయన గారికి ఏం నష్టం వస్తుందిలే అనుకుని ఆ కుర్రవాడు తన మూటలో నుంచి ఒక చిన్న రంగురాయి తీసి ఒక దుకాణానికి వెళ్ళి దుకాణదారుతో, అయ్యా దీనికేమిస్తారు అని అడిగాడు. దుకాణదారు ఆ రాతి కేసు చూసి తర్వాత యువకుణ్ణి ఎగాదిగా చూశాడు. ఈ కుర్రవాడు చూడటానికి పేదగా ఉన్నాడు గాని అతని వాలకం చూస్తే బతికి చెడిన రాజకుమారుడిలాగా తోస్తోంది. లేకపోతే ఇంత విలువైన రత్నం ఇతని దగ్గరికి ఎందుకు వస్తుంది అని దుకాణదారు తనలో అనుకుని యువకుడితో, 300 కాసులిస్తాను, ఆ పైన నా వల్ల కాదు అన్నాడు. యువకుడు తన చెవులను తానే నమ్మలేకపోయాడు. 300 కాసులా అన్నాడతను ఆశ్చర్యంతో. బేరం చెడిపోతుందని దుకాణదారుకు భయం వేసి, పోని ఇంకొక 100 ఇస్తాను, ఈ రాయి అంతకన్నా విలువ చెయ్యదు అన్నాడు. దుకాణదారు వేళాకోళం చేస్తున్నాడని యువకుడికి రూఢయ్యింది. నాతో వేళాకోళం దేనికిలే, నిజంగా ఏమిస్తావో చెప్పెయ్యి అన్నాడు. అబ్బో, నీతో చాలా పేచీయేనే, 500 కాసులు తీసుకో, ఇంకా బేరమాడకు అంటూ దుకాణదారు సంచి విప్పి 500 బంగారు కాసులు తూచి యువకుడికి ఇచ్చేశాడు. తన దగ్గర ఉన్న రాళ్లన్నీ అమ్మితే ఈ లెక్కన వేలకు వేల కాసులు వస్తాయని యువకుడు రూఢి చేసుకున్నాడు. ఆ పెద్ద మనిషి కోసం వెతుకుతూ ఎన్ని ఊళ్ళు తిరగను, ఇంత కష్టపడి తిరిగి ఇదంతా ఆయనకు ఇవ్వటం తప్ప నాకేం ఒరుగుతుంది? కొద్ది రాళ్లు అమ్మితే ఈ నగరంలోనే ఇల్లు కట్టుకుని స్థిరపడిపోవచ్చు అనుకున్నాడు ఆ యువకుడు. అతను ఆ రోజే వీధులన్నీ తిరిగి తనకు మంచి దుస్తులు కొనుక్కున్నాడు. క్రమంగా ఒక పెద్ద భవనం కట్టించుకుని రత్నాలరాజు అనే పేరుతో ఆ నగరంలో సుఖంగా జీవించసాగాడు. రత్నాలరాజు అందచందాలను గురించి, సంపదను గురించి ఆ నోట ఈ నోట చెప్పుకోగా ఆ వార్తలు ఉగ్రసేన మహారాజు కూడా తెలిసాయి. ఆయన సుబుద్ధితో, మంత్రి, ఇక్కడికి 12 ఆమడ దూరంలో రత్నాలరాజున్నట్ట, అతనికి వివాహమైందో లేదో, అతను మనమ్మాయిని చేసుకునేటందుకు పనికి వస్తాడో రాడో చూసి వస్తావా ఏమిటి అన్నాడు. సుబుద్ధి తగిన పరివారంతో బయలుదేరి రత్నాలరాజు దర్శనం చేసుకున్నాడు. ఆ ఇద్దరూ ఒకరినొకరు పోల్చుకోలేదు. మా రాజుగారికి మహా అద్భుత సౌందర్యవతి అయిన కూతురుంది. ఆమెకు మీరే తగిన వరుడని నాకు తోస్తున్నది. వివాహం ఏర్పాటు చేయమంటారా అని సుబుద్ధి అడిగాడు. రత్నాలరాజు సమ్మతించాడు. సుబుద్ధి అతన్ని వెంట పెట్టుకుని తమ దేశానికి తీసుకుపోయి రాజప్రాంగణంలో ఉండే విడిదిలో దింపాడు. రాజుగారు రాజబంధువులు వచ్చి అతన్ని చూసి, మన మాధవికి ఇంతకంటే మంచి భర్త దొరకడు అన్నారు. రాజుగారికి కూడా అలాగే తోచింది. ఆయన తన మంత్రిని పురోహితుడిని పిలిచి, పెళ్లి కొడుకు జాతకం విచారించి పెళ్లి ముహూర్తం ఏర్పాటు చేయండి అన్నాడు. సుబుద్ధి రత్నాల రాజుండే విడిదికి వెళ్ళి అతనితో, అయ్యా, మీ జాతకం ఉంటే ఇప్పించండి. మీ తల్లిదండ్రులెవరు, మీ వంశమేమిటి, ఆ విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం కలిగింది అన్నాడు. అయ్యా, నేను ఒక కోయవాణ్ణి. నన్నందరూ రత్నాల రాజు అంటున్నారు గాని నా అసలు పేరు కొరరవట్ అన్నాడు యువకుడు. ఆ మాట వినగానే మంత్రి కొయ్యబారిపోయాడు. ఆ యువకుడు తన వృత్తాంతమంతా చెప్పి తన వేలిని ఉన్న ఉంగరం ఆనవాలు చూపిన తర్వాత సుబుద్ధికి నమ్మకం కుదిరింది. ఆయన వెంటనే రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, కొంప మునిగింది. ఈ రత్నాల రాజే ఆనాడు నేను మీ వద్దకు తెచ్చిన కోయవాడు. ఇప్పుడేం చేద్దాం అంటూ అతని కథ యావత్తు చెప్పాడు. రాజు అంతా విని, ఆ ముసలి బ్రహ్మ సామాన్యుడు కాడు. ఆయన వేసిన ముడి విప్పటం నీ తరమా నా తరమా? ముహూర్తం పెట్టించి అనుకున్న ప్రకారం పెళ్లి జరిపిద్దాం అన్నాడు. ఆ ప్రకారమే రత్నాల రాజుకు మాధవిని ఇచ్చి పెళ్లి చేశారు. ఈ పెళ్లి చూసి హర్షించని వారు లేరు. మొత్తం మీద రాజుగారు గట్టివాడు. తన కూతురికి తగిన వరుణ్ణి మూడు లోకాలు వెతికి మరీ తెచ్చాడు అన్నారందరూ. కథ సమాప్తం. గడుసుపెళ్లాం. ఒక ఊళ్ళో ఒక సంసారి ఉండేవాడు. అతను పెళ్లి చేసుకున్న మనిషి చాలా గడుసుది. మొగుడు మెత్తనివాడు కావటంతో ఆమె మరింత కొరకరాని కొయ్య అయ్యింది. భార్య కాపురానికి వచ్చిన కొత్తలో భర్త అచ్చగా మగ పనులే చేసేవాడు. కానీ రాను రాను ఆడ పనులు కూడా ఒక్కొక్కటి అతని పైన పడసాగాయి. అతని భార్య పొలం పనిలో ఆవగింజంతైనా సహాయపడకపోగా ఇంటి పనులు కూడా అతనికే అంటగట్టింది. ఆవులను అతనే చూడాలి, మేకలను అతనే చూడాలి. చివరకు నీళ్లు తేవటము, కసు ఊడ్చటము, బట్టలు ఉతకటము, పొయ్యి రాజేయటము కూడా అతనిపైనే పడ్డాయి. ఇంత కష్టపడి అడ్డమైన చాకరీ చేస్తున్నా అతని భార్య అతన్ని రోజల్లా దుమ్మెత్తిపోస్తూనే ఉండేది. అతను చేసిన పనికి చేయని పనికి తప్పు పట్టేది. భార్య పెట్టే శాపనార్థాలు వినటానికి గాను కాసేపు నిలబట్టానికైనా అతనికి తీరిక ఉండేది కాదు. అందుచేత అతను పనుల మీద అటు ఇటు తిరుగుతూ ఉంటే భార్య ఒక చోట నిలబడి అతనికి వినపడేలాగా గొంతెత్తి, నీకు ఒక్క పని చేతకాదు, ఏది ముందు చెయ్యాలో ఏది వెనక చెయ్యాలో తెలీదు, ఇంత చేతగాని మొగుడితో నేనెట్లా కాపురం చేసేదంట అని చుట్టుపక్కల మైలు దూరం వినపడేటట్టు కేకలు పెట్టేది. భార్య ఎంత చేస్తున్నా ఆ మానవుడు నోరెత్తక అన్నీ పడేవాడు. అతనికి అటువంటి భార్యతో ఘర్షణ పడటం ఎంత మాత్రమూ ఇష్టం లేదు. అందరూ తనను చూసి నవ్వుకుంటున్నారని అతనికి తెలుసు. అతను తన మిత్రులతో, ఎందుకు నవ్వుతారు, నవ్విన నాపచేనే పండుతుంది అనేవాడు. ఒకరోజు భార్య భర్తతో, పాలు కాస్త విరిగాయి, నువ్వే పని సరిగ్గా చేసావు గనక అన్నది నిష్ఠూరంగా. భర్త ఆశ్చర్యంతో, పాలు విరగటం కూడా నా తప్పే అన్నాడు. పాలదుత్తను నువ్వు పీచు పెట్టి తోమి ఉంటే పాలెందుకు విరుగుతాయి అన్నది భార్య. ఇదిగో చూడు, పాలదుత్త దగ్గర నుంచి నేనే తోమాలని నాకు తెలీదు, ఇప్పుడే నువ్వు చెబుతున్నావు అన్నాడు భర్త. ఎన్ని పనులను నేనే చూసుకునేది, మగదిక్కంటూ ఉన్నందుకు నాకు నీ సహాయం ఉండక్కర్లేదా ఏమిటి అన్నది భార్య. అదంతా నాకు తెలియదు, నేను చెయ్యవలసిన పనులేమిటో ఒక జాబితా రాసియ్యి, అవి చెయ్యకపోతే తప్పుపట్టు, ఇది నోటి మాటలతో తేరే వ్యవహారం కాదు అన్నాడు భర్త.
అతను కాగితం మీద రాసుకుంటుంటే భార్య అతను చేయవలసిన పనులన్నీ చెప్పింది. అది కొండవీటి చాంతాడంత జాబితా అయ్యింది. కొద్ది రోజులు గడిచాయి. సంక్రాంతి వచ్చింది. రేపు పండగనగా భార్య తమ ఇంటి సమీపాన ఉన్న నీళ్లగుంట దగ్గర చాకిరేవు పెట్టింది. భర్త బట్టలు ఉతికి పిండి అందిస్తూ ఉంటే భార్య వాటిని ఆరవేస్తూ ఉంది. ఈ పని చేస్తున్నంతసేపు ఆమె భర్తను తిడుతూనే ఉంది. రేపే పండగ, మామూలు పనులే కాలేదు, ఇక పండగ పనులేమవుతాయో? జాబితా రాసుకున్నావు, ఏం ప్రయోజనం? చాలామంది వాజలున్నారు గాని నీ అంత పనికి మాలిన వాజను నేనెక్కడా చూడలేదు. మా అమ్మ ఏనాడో చెప్పింది. ఆమె మాట పూర్తి చెయ్యక మునిపే ప్రమాదం జరిగిపోయింది. ఆమె భర్త పిండిన బట్టను అందుకోవటానికి గుంట ఒడ్డున ఉన్న జారుడు రాయి మీద కాలు పెట్టింది. మొగుడిని తిట్టే ఉద్రేకంలో ఆమె ఆ రాయిని సరిగా చూడలేదు. దానిమీద కాలు పెట్టిన మరుక్షణమే కాలు జారి దభీమని నీళ్ల గుంటలో పడిపోయింది. మునిగిపోతున్నాను, చచ్చిపోతున్నాను, వేగిరం పైకి లాగు అన్నది భార్య. మునిగిపోవులే, గుంట అట్టే లోతు లేదు, నీ మెడ వరకే నీళ్లున్నాయి అన్నాడు భర్త. చలికి ఒళ్ళంతా బిగుసుకుపోతుంది, వేగిరం నన్ను పైకి తియ్యి అన్నది భార్య చలికి వణుకుతూ. అదెట్లా? జాబితాలో నేను చెయ్యవలసిన పనులు చాలా ఉన్నాయి, ఇది జాబితాలో లేని పని అన్నాడు భర్త. నన్ను ముందు పైకి తీస్తావా తీయవా? అమ్మయ్యో జలగలు అని భార్య చావు కేక పెట్టింది. మనం చేసుకున్న ఏర్పాటు అప్పుడే మరిచినట్టున్నావు, కావలిస్తే ఇంటికి పోయి జాబితా తెచ్చి వినిపిస్తానుండు అంటూ భర్త జాబితా తెచ్చి చదవసాగాడు. భార్య చలితోనూ జలగల భయంతోనూ వణికిపోతూ హీనస్వరంతో, చచ్చిపోతున్నాను, ఆ జాబితా చించి పారేసి నన్ను దబ్బున బయటికి తిద్దు, నీకు పుణ్యం ఉంటుంది అన్నది. ఆ మాట అన్నావు బాగుంది, ఈ జాబితాతో ఇక మనకు పని లేదు. ఇక నుంచి నువ్వు ఆడ పనులు చెయ్యి, నేను మగ పనులు చేస్తాను, అందుకు సమ్మతమేనా అన్నాడు భర్త. భార్య సరేనన్నది. భర్త ఆమెను గుంటలో నుంచి బయటికి లాగి ఇంట్లోకి తీసుకుపోయి చలిమంట వేశాడు. ఆ తర్వాత భార్య అతన్ని ఎన్నడూ పల్లెత్తు మాట అనలేదు. తన పనులు అతనికి చెప్పలేదు కూడా. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ హాయిగా జీవించారు. కథ సమాప్తం. బేతాళ కథ. తప్పిపోయిన మోక్షం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని మరొకసారి శ్మశానం కేసి మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు చేసే ఈ పని మంచిదో కాదో జాగ్రత్తగా ఆలోచించటం మంచిది.
ఎందుచేతనంటే ఎంత దీర్ఘాయువు ఉన్నప్పటికీ మంచి పనులు చెయ్యటానికి వ్యవధి ఉండదు. వాటిని ఈ క్షణంలోనే చేయాలి. పూర్వం రత్నపాలుడనే రాజు 50 సంవత్సరాల గడువు లోపల కూడా ఒక్క మంచి పని చెయ్యలేకపోయాడు. నీకు అతని కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం అలకాపురాన్ని రత్నపాలుడనే రాజు ఏలుతూ ఉండేవాడు. ఆయనకెంతసేపు ఇహసుఖాల మీద మమకారమే కాని పరలోకాలను గురించిన విచారమే లేదు. భగవద్ధ్యానం చేసేవాళ్లన్నా పూజలు పునస్కారాలు చేసేవాళ్లన్నా ఆయనకు చిరాకు. వేటాడటం, జూదాలాడటం, సంగీతాలు, నృత్యాలు, స్త్రీలతో సరస సల్లాపాలు ఆయనకిష్టం. ఒకసారి శివరాత్రి వచ్చింది. ఆ రోజు అందరూ ఉపవాసాలుంటారు, జాగరం చేస్తారు. దేవాలయాలలో శివుడికి అభిషేకాలు, అర్చనలు జరుగుతాయి. ఇదంతా రాజుకు ఏమాత్రమూ ఇష్టం లేదు. అందుచేత ఆయన ఆ రోజు తెల్లవారక మునిపే తన గుర్రం ఎక్కి పరివారాన్ని వెంట పెట్టుకుని అరణ్యంలో వేటాడబోయాడు. రాజుగారి పరివారంలో చాలామందికి ఆ పుణ్యదినాన వేటాడటం ఏమాత్రమూ ఇష్టం లేదు. కానీ రాజుగారికి ఎదురాడలేక బయలుదేరారు. వారు అరణ్యంలో ప్రవేశించిన కొద్దిసేపటికల్లా కన్ను పొడుచుకున్నా కానరానంత చీకటి పడింది. దానికి కారణమేమంటే ఆకాశం నిండా నల్లని కారు మేఘాలు దట్టంగా అలుముకున్నాయి. కొద్దిసేపట్లో పెళ్లపెళ్ల ఉరుములు, కళ్ళు చెదిరేటట్టు మెరుపులు సాగాయి. భయంకరమైన గాలి సాగి అరణ్యంలోని చెట్లన్నీ ఉర్రూతలూగనారంభించాయి. ఆ సమయంలో రాజుకు తప్ప మిగిలిన వారందరికీ భయం పుట్టింది. ఈ పవిత్ర దినం నాడు మనం వేటకు బయలుదేరాం, ఇందుకు భగవంతుడు తప్పక శిక్షించుతాడు అని అనుకుని వాళ్ళు ఒక్కొక్కరే చీకటి చాటున రాజును విడిచిపెట్టి ఇంటి దారి పట్టారు. రాజు మాత్రం వేట ఉత్సాహంలో దూరాన ఒక లేడిని చూసి తన గుర్రాన్ని అటుకేసి పరిగెత్తించాడు. లేడీ ఎటో మాయమయ్యింది. గాలితో పాటు వాన కూడా ప్రారంభమయ్యింది. అడవిలో అక్కడక్కడ పిడుగులు కూడా పడుతున్నాయి. ఒక పిడుగు రాజుగారికి అంత దూరంలో ఉన్న ఒక ఎత్తైన చెట్టు పైన పడి చెట్టు రెండుగా చీలిపోయింది. ఆ పిడుగుపాటుకు రాజుగారి గుర్రం బెదిరి దిక్కు తెలియకుండా పరిగెత్తి జాము రాత్రి గడిచాక అరణ్యంలోనే ఒక పాడుబడిన దేవాలయం సమీపంలో వచ్చి నిలబడింది. గుర్రాన్ని కట్టేసి రాజు మండపంలో చేరి ఒక స్తంభాన్ని ఆనుకుని గుడికేసి చూస్తూ కూర్చున్నాడు. ఆయన గుడిలోకి పోదామని మొదట అనుకున్నాడు. గాని అలా చేస్తే దేవుడు ఆగ్రహిస్తాడని ఆయనకు అనుమానం వేసింది. ఇప్పటికే దేవుడికి నాపై కోపం వచ్చింది. ఈరోజు నేను వేటకు బయలుదేరటం పొరపాటే. అందుకే దేవుడు ఈ పిడుగుల వాన పంపాడు. నా చేత ఇవాళ ఉపోషం చేయించాడు. ఈ రాత్రికి జాగరం కూడా చేయిస్తాడు అనుకున్నాడు రాజు. ఇంకా గాలి వీస్తూనే ఉంది, వాన కురుస్తూనే ఉంది. కావాలనుకున్నా ఆయనకు నిద్ర వచ్చే అవకాశం లేదు. నట్టడవిలో ఉన్న ఆ పాడుపడిన దేవాలయం కేసి చూస్తూ స్తంభానికి చేరగిలపడి కూర్చున్న రాజుకు ఒక ఆశ్చర్యకరమైన దృశ్యం కనిపించింది.
అర్ధరాత్రి సమయంలో ఆ గుడి తలుపు తెరుచుకున్నది. ఒక అర్చకుడు లాంటి మనిషి బయటికి వచ్చి ఎవరైనా వచ్చారేమో అన్నట్టుగా అటూ ఇటూ చూసి మళ్ళీ లోపలికి వెళ్ళి తలుపు వేసుకున్నాడు. నిర్జనమైన ఈ ప్రదేశంలో, అందులోనూ ఈ పాడుబడిన దేవాలయంలో అర్చకుడుండటమేమిటి? ఆయన పెట్టాడు కాబోలు లోపల దీపాలు వెలుగుతున్నాయి కూడా. మరి కొంచెంసేపు గడిచాక ఆ అర్చకుడే మళ్ళీ బయటికి వచ్చి ఎవరూ లేకపోవటం చూసి లోపలికి వెళ్ళిపోయాడు. ఈసారి రాజు అర్చకుణ్ణి జాగ్రత్తగా గమనించాడు. ఆ అర్చకుడు బతికి ఉన్న మనిషి కాడని, దయ్యమని రాజుకు అనుమానం వేసింది. ఎవరో అర్చకుడు చచ్చిపోయి కూడా ఈ ఆలయాన్ని వదలక దేవునికి సేవ చేస్తున్నాడన్నమాట. ఎంత పుణ్యాత్ముడు! నేను ఏనాడు దేవుణ్ణి తలుచుకుని ఎరగను. ఇక నేను కూడా నా జీవితాన్ని భగవంతుడి సేవకు అంకితం చెయ్యాలి అనుకున్నాడు రాజు. మూడోసారి అర్చకుడు తలుపు తెరిచి బయటికి రాగానే రాజు మండపంలో నుంచి యువతలకి వచ్చి అర్చకుణ్ణి సమీపించి, తమరెవరు స్వామి, ఇక్కడ ఎంతకాలంగా ఉంటున్నారు అని అడిగాడు. అర్చకుడికి రాజును చూడగానే ఆనందమయ్యింది. ఎవరూ రాలేదే అనుకుంటున్నాను, లోపలికి రానాయనా, నేను 100 ఏళ్లుగా ఈ గుడికి అర్చకుణ్ణి. కనీసం శివరాత్రి నాడైనా భక్తులు వస్తారేమో అనుకుంటాను. ఎన్నో ఏళ్ల తర్వాత నువ్వొచ్చావు, ఈశ్వరుడి అభిషేకం చేయిస్తావా అన్నాడు అర్చకుడు. లేదు, నేను పాపాత్ముణ్ణి. ఈ స్థితిలో నేను ఆలయంలోకి రావటం భావ్యం కాదు. అయినా నాకు ఈశ్వర ధ్యానం చేసి తరించుదామనే కోరిక ఉంది. తమకు తెలిస్తే నాకొక్క సంగతి వివరించి చెప్పగలరా అన్నాడు రాజు. నాకు తెలిస్తే చెబుతాను నాయనా అన్నాడు అర్చకుడు. నేనింకా ఎంతకాలం బతుకుతాను, ఎప్పుడు పోతాను అని రాజు అడిగాడు. నువ్వు ఇంకా 50 ఏళ్లు బతికి ఈ శివరాత్రి పుణ్యదినాన అర్ధరాత్రికి దేహం చాలిస్తావు అన్నాడు అర్చకుడు. రాజుకు పరమానందమయ్యింది. ఆయన అర్చకుడి వద్ద సెలవు పుచ్చుకుని మండపంలోకి వచ్చి తెల్లవారేదాకా నిద్రపోయి తర్వాత తన నగరానికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళి ఆయన, నాకింకా 50 ఏళ్లు ఆయుర్దాయం ఉన్నది. ఇందులో 25 ఏళ్లు ఇలాగే అనుభవించవలసిన సుఖాలన్నీ అనుభవించి మిగిలిన 25 సంవత్సరాలు నిశ్చలంగా భగవంతుణ్ణి ధ్యానించి తరించుతాను అనుకున్నాడు. ఇలా నిర్ణయించుకున్నాక రాజు ఎప్పటికన్నా ఎక్కువగా సౌఖ్యాలలో మునిగి తేలసాగాడు. 25 సంవత్సరాలు ఒక్క క్షణంలాగా గడిచిపోయాయి. ఈ సంగతి తెలియగానే రాజు ఆశ్చర్యపడి, చూస్తూ ఉండగానే 25 ఏళ్లు గడిచిపోయాయే, అయినా నాకింకా ప్రపంచ సుఖాల మీద విరక్తి కలగలేదు. మిగిలిన 25 సంవత్సరాలు ఈశ్వరుణ్ణి ఏకచిత్తంతో ధ్యానించటం నాకు సాధ్యం కాదు. అందుచేత మరొక 15 సంవత్సరాలు సుఖాలు అనుభవించి మిగిలిన 10 ఏళ్లు ఈశ్వరుడిపైనే మనసు లగ్నం చేసి మోక్షం సంపాదిస్తాను అనుకున్నాడు.
15 ఏళ్లు కూడా క్షణంలాగే గడిచాయి. రాజుకు ప్రపంచ సుఖాల మీద ఇంకా విరక్తి రాలేదు. నిశ్చల చిత్తంతో ఈశ్వరుణ్ణి 3 ఏళ్లు ధ్యానిస్తే చాలదా అనుకున్నాడు. తన ఆయుర్దాయం మరి 3 ఏళ్లే ఉన్నదని తెలియగానే ఒక్క సంవత్సరం చాలకపోతుందా అనుకున్నాడు. సంవత్సరం 6 నెలలయ్యింది. 6 నెలలు 3 నెలలయ్యాయి. 3 నెలలు కాస్త 3 రోజులయ్యాయి. రాజుకు ఆవేదన పుట్టింది. ఆయన మనస్సు ఇంకా భగవంతుడి వైపు తిరగనే లేదు. నా ఆయుర్దాయం ఇంకా 3 రోజులే ఉంది. కానీ ఈ 3 రోజులు ఏకాగ్రతతో నేను ఈ ఈశ్వర ధ్యానం చెయ్యలేను. నిజమైన భక్తితో ఈశ్వరుణ్ణి 3 విఘడియలు ధ్యానించినా మోక్షం వస్తుంది కదా. నా జన్మను ఆఖరు రోజైన శివరాత్రి దినమంతా ఈశ్వరాధనలో గడిపేస్తాను. అంతటితో నా పాపాలన్నీ పరిహారమవుతాయి అనుకున్నాడు రాజు. రాజు జీవితంలో ఆఖరు రోజు వచ్చింది. కానీ ఆయనకింకా సుఖాల మీద విరక్తి కలగలేదు. ఏమన్నా అనుభవించాలంటే నాకు ఈ జన్మకు ఈ ఒక్కరోజే మిగిలి ఉంది. సూర్యాస్తమయం అయ్యేదాకా నాకిష్టమైన సుఖాలన్నీ అనుభవించి ఆ తర్వాత ఈశ్వర ధ్యానం ఆరంభిస్తాను అనుకున్నాడు ఆయన. అలాగే చేశాడు. సూర్యాస్తమయం కూడా అయ్యింది. రాజు ఆందోళనతో తన మంత్రిని పిలిచి, మంత్రి, భగవత్ సంకీర్తన చేసేవారిని పిలిపించు, నాకిక వ్యవధి లేదు. ఈ అర్ధరాత్రితో నాకు ఆయువు నిండుతుంది. ఈ 2 జాములు భగవన్నామం స్మరిస్తూ దేహం చాలించి కైలాసం చేరుకుంటాను అన్నాడు. అదేం మాట మహారాజా, తామింకా 100 ఏళ్లు జీవిస్తారు అన్నాడు మంత్రి. లేదు, నా చావు సంగతి నాకు పూర్తిగా తెలుసు, వ్యవధి లేదు. అందుచేత వ్యర్థ ప్రలాపాలు చెయ్యక వెంటనే భజన చేసేవారిని పిలిపించు అన్నాడు రాజు. అయితే భజన వాళ్ళు వచ్చేలోగానే రాజుకు అకస్మాత్తుగా మూర్ఛలాంటిది వచ్చి పడిపోయాడు. ఆ మూర్ఛతో పాటు వచ్చిన మైకం నుంచి ఆయన కోలుకోనే లేదు. సరిగా అర్ధరాత్రి సమయానికి ఆయన ప్రాణాలు శరీరాన్ని విడిచిపెట్టాయి. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక్క సందేహం. రత్నపాలుడు 50 సంవత్సరాల గడువు ఉండి కూడా తన మనసును భగవంతుడిపైన ఎందుకు లగ్నం చెయ్యలేకపోయాడు? భగవద్ధ్యానం మీద ఇష్టం లేకనా, లేక విధి అనుకూలించకనా? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రత్నపాలుడికి భగవద్ధ్యానం చేసి తన పాపాలు పరిహారం చేసుకోవాలని, మోక్షం పొందాలని కోరిక ఉన్నమాట యథార్థమే. అయితే ఆ కోరిక నెరవేరకపోవటానికి కారకుడు ఆయనే. ఎందుచేతనంటే ఆయనకు మోక్ష సుఖం మీద ఉన్న కోరిక కన్నా ఇహ సుఖాల మీద కోరిక చావలేదు. ఈ రెండు కోరికలకు తావులేదని ఆయన గ్రహించలేదు. ఇహ సుఖాలు అనుభవించగా అనుభవించగా తన మనస్సుకు వాటిపై విముఖత్వం కలుగుతుందని ఆయన భ్రమపడ్డాడు. ఇహ సుఖాలు ఊబిలాంటివి. వ్యవధి ఇచ్చిన కొద్దీ అవి మనస్సును తమలోకే లాక్కుంటాయి. స్థిరబుద్ధితో ఒక విగడియ భగవంతుణ్ణి స్మరించినా చాలునన్న మాట నిజమే. కానీ ఆ స్థిర చిత్తం సాధించటానికి ఎన్నో ఏళ్లు కృషి చెయ్యాలి. రత్నపాలుడు అలాంటి కృషి ఏమాత్రమూ చేయలేదు. అదే ఆయన చేసిన తప్పు. అందుకే ఆయనకు 50 సంవత్సరాల వ్యవధి కూడా చాలకుండా పోయింది. భగవంతుణ్ణి తలుచుకోకుండానే మరణించాడు అన్నాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.